వర్షాకాలం హైదరాబాద్లో ప్రజలు ఇబ్బందులు పడకుండా అప్రమత్తంగా ఉండి ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ కేంద్రంలో సీఎం సమీక్ష నిర్వహించారు. వర్షాకాలం ఎలాంటి అత్యవసర పరిస్థితి ఏర్పడినా స్పందించేలా పటిష్ట చర్యలు చేపట్టాలని సీఎం స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు విపత్తు నిర్వహణ వ్యవస్థలను విస్తరించాలని చెప్పారు. ORR వరకు ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ వీలైనంత త్వరగా కమాండ్ కంట్రోల్కు అనుసంధానం చేయాలని సీఎం ఆదేశించారు. వర్షాకాలంలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగంతో పాటు ట్రాఫిక్ పోలీసులు ప్రత్యక్షంగా రోడ్లపై ఉండాలని సీఎం సూచించారు. ట్రాఫిక్ విభాగంలో సిబ్బంది కొరత లేకుండా హోంగార్డుల నియామకం చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. FM radio ద్వారా ట్రాఫిక్ అలర్ట్స్ ఇవ్వాలని సీఎం తెలిపారు. హైదరాబాద్ వరద తీవ్రత ఉండే 141 ప్రాంతాలను గుర్తించి ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టినట్లు సీఎంకు అధికారులు తెలిపారు. నీరు ఎక్కువగా చేరే ప్రాంతాల్లో హార్వెస్టింగ్ ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. కమాండ్ కంట్రోల్ను సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్ సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు.